వెండితెరపై మెగాస్టార్ chiranjeevi నవ్వించి చాలా కాలం అవుతుంది. కంబ్యాక్ తర్వాత ఆయన కామెడీ చిత్రాలకు పూర్తిగా దూరమయ్యారు. వాల్తేరు వీరయ్యలో వీరయ్య పాత్రలో నవ్వించినా అది పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ కాలేదు. మాస్ కోణంలోనే ఆయన చిత్రాలు ప్రేక్షకుల్ని అలరించాయి. సరిగ్గా ఇదే సమయంలో anil ravipudi సరైన కామెడీ స్క్రిప్ట్ చెప్పడంతో chiranjeevi కాదనకుండా ఓకే చేశారు. ఇది పక్కా కామెడీ ఎంటర్టైనర్. అనిల్ మార్క్లో సిద్ధమైన స్క్రిప్ట్ ఇది. మెగా ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని రాసుకున్నాడు. ఈ స్టోరీకి chiranjeevi ఎంతగా కనెక్ట్ అయ్యారో ఇప్పటికే లీక్ కూడా ఇచ్చేశారు. చాలా కాలం తర్వాత చేయబోతున్న గొప్ప కామెడీ చిత్రంగా అభివర్ణించారు. షూటింగ్ కోసం తాను కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అనిల్తో పనిచేసే అనుభవం కోదండరామరెడ్డితో చేస్తున్నట్లు ఉంటుందని ముందుగానే తేల్చేశారు. మెగాస్టార్లో కామెడీ టింజ్ అన్నది చిన్నప్పుడే బీజం పడింది. ఆయన కెరీర్ ఆరంభంలో వైవిధ్యమైన కామెడీ పాత్రలు పోషించి అలరించిన వారే. కాలక్రమంలో మాస్ యాక్షన్ స్టార్గా మారారు. గానీ చిరంజీవిలో కామెడీ సెన్స్ అన్నది ఎప్పుడూ హైలైట్ గానే ఉంటుంది. అయితే అనిల్ సినిమాలో chiranjeevi ద్విపాత్ర అభినయం చేస్తున్నారట. అందులో ఒకటి పూర్తి కామెడీ బ్యాక్ డ్రాప్ లో ఉంటుందని తెలుస్తోంది. మరో పాత్ర అంతే సీరియస్ గాను సాగుతుందని చెప్పొచ్చు. chiranjeevi మాస్ ఇమేజ్ ని దృష్టిలో పెట్టుకుని ఈ పాత్రను అనిల్ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. చిరంజీవితో సినిమా అంటే నవరసాలు ఉండాల్సిందే. అనిల్ కూడా అన్ని రసాలు సమపాళ్లలో సిద్ధం చేశాడు. ఆయన సక్సెస్లకు కారణం కూడా అదే.